హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చాలా కొత్త ఇల్లు అయితే మంచి ధరలు అయితే అందుబాటు ధరలు అయితే లభిస్తుందండి. ఆ వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ పొలాలు కానీ ఎక్కడైనా మీరు అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మనం ప్రయత్నం చేసి మీ ప్రాపర్టీని అమ్ముడుపోయే విధంగా ప్రయా ప్లాన్ చేద్దాం ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మంచి ఇల్లు ఫ్రెండ్స్, డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. చాలా మంచి ఇల్లు, అద్భుతమైన ఇంటీరియర్తో ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారండి. డైరెక్ట్ ఓనర్ అమ్ముతున్నారండి. ఎటువంటి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారు. ఇది కార్ పార్కింగ్ స్పేస్ చూడండి. ఏ కారు కావాలంటే ఆ కారు ఈ ఈ బిల్డింగ్ లో పార్క్ చేసుకోవచ్చు. అలాగే దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు అండి. దీనికి ఆనుకున్న రోడ్డు నలభై అడుగుల రోడ్డు. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో అయితే ఈ బిల్డింగ్ ఉంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చుట్టూ కూడా జీ ప్లస్ వన్లు అలాంటి అపార్ట్మెంట్లు లాంటి ఉన్న ఏరియాలోనే ఈ బిల్డింగ్ అయితే కట్టారు. చాలా మంచి గ్రౌండ్ వాటర్తో ఉన్న నేల, సారవంతమైన నేల ఈ బిల్డింగ్ కట్టిన ఏరియాలో మంచి నేల, మంచి స్వీట్ వాటర్తో ఉన్న ఏరియాలో ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి రావడం నిజంగా చాలా అదృష్టమే అనేసి చెప్పాలి. అలాగే బిల్డింగ్ వచ్చేసరికి నూట డెబ్బై ఏడు గజాల్లో అయితే కట్టడం జరిగిందండి. త్రీ బిహెచ్కే, మూడు గదులు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే పెద్ద హాలు, కిచెను, డైనింగ్ హాలు, మంచి స్వీట్ వాటర్తో ఉన్న ఇంటిని నిజంగా కొనుక్కోవాలి అనేసి అంటే అదృష్టమే ఉండాలి. అలాంటిది ఈ ఇల్లు కొనుక్కున్న వాళ్ళు నిజంగా అదృష్టవంతులు అనేసి చెప్తాను. చూడండి, ఇది ఎంట్రన్స్ మెయిన్ ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్, సింహద్వారం వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సింహద్వారము. చూడండి, ఇదంతా హాలు, ఎంత పెద్ద హాల్ ఉన్నదో ఒకసారి క్లియర్ గా చూడండి. పైన పాల్ సీలింగ్ లైటింగ్ కానీ, అలాగే డిజైన్ కానీ ఎలా ఉందనేది కూడా గమనించండి. అలాగే ఈ ఇంట్లో వెంటిలేషన్ కూడా ఎలా ఉంది ఏంటనేది కూడా ఒకసారి క్లియర్ గా మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇప్పుడు ఈ వీడియోలో ఎలాగుందో అలాగే లైవ్ లో చూస్తే ఇంకా అద్భుతంగా కనిపిస్తుందండి. డైరెక్ట్ ఓనరే కాబట్టి ఈ వీడియో మొత్తం చూశాక ఓనర్ని సంప్రదిస్తే ఆయన ఇంకా మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. మంచి అందుబాటు ధరలో కొత్త ఇల్లు, త్రీ బిహెచ్కే ఇల్లు దొరకడం నిజంగా అదృష్టమే అనేసి చెప్తాను ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ కట్టిన ఓనర్ గారు చాలా బిల్డింగ్లు అయితే కట్టి అమ్ముతున్నారండి. అలాగే మంచి ఎక్స్పీరియన్స్ కంపెనీ వాళ్ళే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. చాలా మంచి ఎక్స్పీరియన్స్, అలాగే క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీగా ఈ బిల్డింగ్ అయితే కట్టారు. చూడండి, ఇది దేవుడి గది. దేవుడి గది కూడా చాలా బాగుంది, విశాలంగానే ఉంది. అలాగే వెంటిలేషన్ కూడా ఒక విండో ఇచ్చారు. పైన పాల్ సీలింగ్ కూడా చేయడం జరిగింది. అలాగే ప్రతి విండోకి కూడా బ్లాక్ గ్రానైట్ గుమ్మాలు వేయడం జరిగిందండి. అలాగే ప్రతి డోర్ కి కూడా వాటర్ ప్రూఫ్ డోర్ అయితే వేయడం జరిగింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇది వెస్ట్ ఫేసింగ్ కదా, అలాగే ఈస్ట్ కి ఒక సింహద్వారం ఇవ్వడం జరిగింది. అలాగే నార్త్ కి కూడా ఒక సింహద్వారం ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే డైనింగ్ హాల్ కూడా చాలా విశాలమైన డైనింగ్ హాలు. అలాగే విండోస్ కూడా పీవీసీ విండోస్, మస్కిటో మెస్లో కూడా ఉన్న ఉన్న విండోసే దీనికైతే ఫిక్స్ చేయడం జరిగిందండి. మంచి ఇల్లు అనేసి నేను క్లియర్గా మీకు చెప్తున్నాను అనేసి అంటే ఈ క్వాలిటీ వీడియోలో చూ చూస్తున్నట్టు ఎలా ఉందో ఇంకా మంచి క్వాలిటీగా కనిపిస్తుంది బిల్డింగ్ అయితే. కరెక్ట్గా నూట డెబ్బై ఏడు గజాల్లో అయితే ఈ త్రీ బిహెచ్కే బిల్డింగు కట్టడం జరిగింది. అలాగే పెద్ద పెద్ద రోడ్లు ఉన్న ఏరియాలోనే ఈ బిల్డింగ్లు అయితే కట్టారు. కన్స్ట్రక్షన్ బిల్డింగ్లు అన్ని పెద్ద పెద్ద రోడ్లు ఉన్న ఏరియాలోనే కొనుక్కుంటేనే మంచిది ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం కిచెన్ చూస్తున్నాము. కిచెన్ కూడా చూడండి చాలా విశాలంగా ఉంది. అలాగే బెడ్రూమ్లు కూడా ఇంకా విశాలంగా ఉంటాయండి. అలాగే బెడ్రూమ్లు అన్నిటికి కూడా బాత్రూమ్లు కూడా మంచి విశాలమైన బాత్రూమ్లే ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకోటి ఏంటంటే కిచెన్లో మనకి కప్బోర్డ్స్ మీకు నచ్చిన కలర్తో కప్బోర్డ్స్ చేయించి ఇచ్చేసేలాగా కూడా చేయడం జరుగుతుంది. లేదు మీకు మీరే ఇల్లు కొనుక్కొని కప్బోర్డ్స్ మీరు సపరేట్గా చేయించుకుంటాను అనేసి అన్నా సరే అలాగైనా సరే ఈ బిల్డింగ్ అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కట్టిన ఈ బిల్డింగ్ని అయితే కొనుక్కోవడానికి నిజంగా ముందుకు వచ్చిన వాళ్ళు అదృష్టవంతులే అనేసి నేను మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూడడానికి వెళ్దామండి. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఇచ్చారు. అది కూడా ఒకసారి క్లియర్గా చూడండి. చూడండి చాలా పెద్ద బెడ్రూమే ఇది. అలాగే దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలాగే విండో ఒకటి ఉందండి, వెంటిలేషన్కి విండో ఒకటి ఉంది. అలాగే పైన పాల్ సీలింగ్ కానీ అలాగే రూమ్లో కలర్స్ కానీ ఎలాంటి ఓవర్ లుకింగ్ లేని కలర్స్ కూడా వేయడం జరిగింది. చాలా బాగా కట్టారు ఇల్లు అయితే. ఇంత బాగా కట్టిన ఇల్లు అయితే నిజంగా చాలా తక్కువ ధరలో లభిస్తుంది అనేసి అంటే రేట్ చెప్పానంటే మీరు ఖచ్చితంగా ఈ ఇంటిని చూడడానికి వెళ్తారండి, ఖచ్చితంగా వెళ్తారు. నూట డెబ్బై ఏడు గజాల్లో త్రీ బిహెచ్కే బిల్డింగ్ అంటే ఎంత పెద్ద బిల్డింగ్ కట్టి ఉంటారో మీరు చూడండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఎంత విశాలంగా ఉందో చూడండి. అలాగే లోపల వాల్ టైల్స్ కూడా మంచి బ్యూటిఫుల్ టైల్స్, మంచి డిజైనర్ టైల్స్ వేయడం జరిగింది. బాగుంది కూడా బాత్రూమ్ కూడా. అలాగే రెండో బెడ్రూమ్ కూడా ఒకసారి చూడటానికి వెళ్దామండి. ఇది ఒక బెడ్రూమ్ చూసాం కదా, రెండో బెడ్రూమ్ కూడా చూడటానికి వచ్చాము ఇప్పుడు. ఇది రెండో బెడ్రూమ్ అండి. రెండో బెడ్రూమ్ కూడా లోపల కూడా ఎలా ఉంది, విశాలంగానే ఉంది, బాగుంది బెడ్రూమ్ కూడా. పైన పాల్ సీలింగ్ కూడా ఎక్సలెంట్ గా ఇవ్వడం జరిగింది. ఈ బెడ్రూమ్ కూడా ఒక విండో ఇవ్వడం జరిగిందండి. వాస్తు మాత్రం చాలా బాగుందండి. వాస్తు అయితే మంచి పక్కా వాస్తుతో అయితే ఈ బిల్డింగ్ ఉందండి. ఆ అబ్బా ఇది కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. బాత్రూమ్ కూడా అబ్బా చాలా బాగుంది. టైల్స్ కూడా బాగున్నాయి బాత్రూమ్ లో కూడా. అలాగే ఇంకొకటి ఏంటంటే డైరెక్ట్ ఓనరే కాబట్టి అండి బిల్డింగ్ కొనుక్కోవడానికి ఏ ఇబ్బంది పడిన పడినవసరం లేదండి. డైరెక్ట్ ఓనరే కాబట్టి మీరు సంప్రదిస్తే ఆయన ఇంకా వివరాలు అన్ని తెలియజేస్తారండి. ఇప్పుడు వరకు రెండు బెడ్రూమ్లు చూసాము, రెండు వాటికి అటాచ్డ్ బాత్రూమ్ చూసాము, ఒక పెద్ద హాలు, కిచెన్, డైనింగ్ హాల్ ఇవన్నీ చూసాము. అలాగే మం మరి ముఖ్యంగా పూజా మందిరం కూడా చూడడం జరిగిందండి. ఇప్పుడు మూడో బెడ్రూమ్ ఒకటి క్లియర్ గా చూసేద్దాము. మూడో బెడ్రూమ్ కూడా చాలా విశాలమైన బెడ్రూమ్, అదే మాస్టర్ బెడ్రూమ్ అండి. మూడో బెడ్రూమ్ కూడా ఒకసారి చూసేద్దాము. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అండి, ఈ ఇల్లు ప్రతి ఒక్కరూ ఇష్టపడే ఏరియాలో అయితే ఉందండి. ఈ ఏరియా ఎక్కడ అనేసి అంటే కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి కేవలం ఒక మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉందండి. కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. గంగనాపల్లి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో అయితే ఉందండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా విశాలమైన బెడ్రూమ్ అనేసి చెప్తాను నేను. అలాగే ఇంకోటి ఏంటంటే కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి మూడు కిలోమీటర్ల దూరంలోనే కదా ఉంది ఈ బిల్డింగ్. మనకి స్కూల్స్కి, కాలేజెస్కి అన్నిటికీ అందుబాటులో ఉన్న ఏరియా. ఈ ఏరియాలో తర్వాత మంచి రైతు బజార్లు కానీ అన్నీ ఉన్నాయి, అన్నీ అందుబాటులో ఉన్నాయి. మెయిన్ రోడ్డు కూడా జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఉంది. మరి ముఖ్యంగా ఇప్పుడు గంగనాపల్లి మీదుగా N H two sixteen అనే మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక నూట యాభై మీటర్ల దూరంలోనే ఈ బిల్డింగ్ అయితే ఉండడం నిజంగా అదృష్టం అనేసి చెప్తున్నాను. అందుకే అదృష్టం అనేసి చెప్పాను. బైపాస్ రోడ్డుకి, కొత్త బైపాస్ రోడ్డుకి, గంగనాపల్లి కొత్త బైపాస్ రోడ్డుకి ఆనుకుని జస్ట్ ఒక నూట యాభై రెండు వందల మీటర్ల దూరంలోనే ఈ బిల్డింగ్ అయితే ఉన్నది. డైరెక్ట్ ఓనరే కాబట్టి ఇంకా వివరాలు తెలుసుకోవాలి. అలాగే డైరెక్ట్గా మీ కళ్ళతో మీరు చూస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారండి. ఎంత దగ్గరగా బైపాస్ రోడ్డు ఉంది, అలాగే కలెక్టర్ ఆఫీస్ ఎంత దూరంలో ఉంది, ఇవన్నీ డిస్టెన్స్లు తెలుస్తాయి. అలాగే స్కూల్స్కి, కాలేజెస్కి ఇంకా ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా కాబట్టి మనకి బాగా ఉపయోగపడే ఏరియా ఇది. అలాగే మరిన్ని వివరాల కోసం డైరెక్ట్ ఓనర్నే సంప్రదించమని చెప్పాను కదండి. ఓనర్ గారినే సంప్రదించండి, ఆయన మీకు కాస్ట్ వివరాలు తెలియజేస్తారండి. ఎందుకంటే ఆయన కట్టారు కాబట్టి ఆయనకే తెలుస్తుంది కాస్ట్. కాస్ట్ వివరాలు అన్నీ ఆయనే తెలియజేస్తారండి. దయచేసి ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబరు ఓనర్ గారి నెంబరే కాబట్టి ఆయన్నే సంప్రదించండి. ఒక్క విషయం నాకు హెల్ప్ చేసి పెట్టండి ఫ్రెండ్స్, ఏంటంటే ఒకే ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి అండి. ఈ ఏరియాలో ఇల్లు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి అండి. అలాగే మీ ప్రాపర్టీలు ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి సంప్రదించండి, మర్చిపోవద్దు. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ప్రాపర్టీలు ఏదైనా అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అనుకున్నా సరే దయచేసి సంప్రదించండి. అలాగే కామన్గా ఒక బాత్రూమ్, ఈస్ట్ సైడ్ ఒక బాత్రూమ్ ఇచ్చారండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు కాబట్టి అలాగే కామన్ గా ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది అవుట్ సైడ్. అలాగే ఇంకొకటి ఏంటంటే మెట్లన్నీ కూడా కింద నుంచి పై వరకు కూడా మెట్లన్నీ కూడా మనకి గ్రానైట్ మెట్లే వేయడం జరిగిందండి. కరెక్ట్ గా ఓనర్ గారు కాబట్టి వివరాలు తెలిసేసుకోండి. అలాగే బిల్డింగ్ చుట్టూ కూడా మంచి స్పేస్, ఖాళీగా స్పేస్ ఇవ్వడం జరిగిందండి. నూట డెబ్బై ఏడు గజాలు west facing building, three B H K building. Car, ఏ కారు కావాలంటే ఆ కారు పార్క్ చేసుకోవచ్చు. రోడ్డు కూడా పెద్ద రోడ్డు, అది నలభై అడుగుల రోడ్డు. చూడండి, ఏ కారు కావాలంటే ఆ కారు పార్క్ చేసుకోవచ్చు. బాగుంది కదా ఇల్లు. సంప్రదించండి, ఇంటిని మీ సొంతం చేసుకోండి. మీరు అదృష్టవంతులు కండి. చాలా మంచి ఇల్లు. Thank you.